Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని ప్రశ్నలను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జాములలోనూ మరియు RRB పరీక్షలలో అడిగినటువంటి అతి ముఖ్యమైన ప్రశ్నలను మోడల్ ప్రశ్న రూపంలో మీకు ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ప్రశ్న ఏమిటంటే, what are the factor of twenty six? ఇరవై ఆరు యొక్క ఫ్యాక్టర్స్ని మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాలి. ఆప్షన్లో A one five six eight, B four two seven nine, C one two thirteen, D five seven eight ఇచ్చారు. ఓకే, సో ఈ వీటి యొక్క ఫ్యాక్టర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలో అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇరవై ఆరు యొక్క ఫ్యాక్టర్స్ అంటే ఇరవై ఆరు యొక్క గుణిజాలను ఇక్కడ రాయాలి. సో ఇరవై ఆరు యొక్క factors one into twenty six is equal to ఇరవై ఆరు. ఓకే, అలాగే two into thirteen is equal to ఇరవై ఆరు. అలాగే thirteen into two is equal to ఇరవై ఆరు. రైట్. అలాగే ఇరవై ఆరు ఇంటూ ఒకటి is equal to ఇరవై ఆరు. రైట్. సో ఇక్కడ సిలో ఆప్షన్ ఇంకొకటి ఇరవై ఆరు ఉంటుంది ఇక్కడ. రైట్. సో ఇప్పుడు వీటి యొక్క ఫ్యాక్టర్స్ని ఇక్కడ రాసుకోండి. One two thirteen twenty six, one comma two comma thirty comma twenty six. Okay, ఇవి ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్. అంటే ఒకటి ఇరవై ఆరుల ఇరవై ఆరు, రెండు పదమూడుల ఇరవై ఆరు, పదమూడు రెండుల ఇరవై ఆరు, ఇరవై ఆరు ఒకట్ల ఇరవై ఆరు. రైట్. సో ఇప్పుడు ఈ నెంబర్స్ ఇచ్చినటువంటి ఆప్షన్లు ఎక్కడుందో అబ్జర్వ్ చేయండి. C C is the right answer. One two thirteen twenty six. So C is the right answer. ఈ విధంగా ఎగ్జామ్లలో ఏదైనా నెంబర్ ఇచ్చి దానికి ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేయండి లేదా ఫ్యాక్టర్స్ని గుర్తించండి అని ఇస్తూ ఉంటారు. ఫ్యాక్టర్స్ అంటే దాని యొక్క గుణిజాలు. ఓకే, సో ఇక్కడ ఫోర్ ఫ్యాక్టర్స్ అనేటివి ఉంది. సో తర్వాత కొన్ని ఎగ్జాములలో ట్వంటీ సిక్స్ అనేది is it prime number or composite?
ఇక్కడ చూడండి, ఇరవై ఆరు అనేది ప్రైమ్ నెంబరా లేదా కాంపోజిట్ నెంబరా తెలుసుకోండి అని అడుగుతూ ఉంటాడు ఎగ్జామ్లో, రైట్? ఎందుకంటే మీకు ఇదే రిలేటెడ్ సంబంధించిన ప్రశ్న చెప్పడం వలన ఒక ప్రశ్నతో రెండు మూడు ప్రశ్నలు ఏ విధంగా అడుగుతూ ఉంటారు, వాటిని ఎట్లా సాల్వ్ చేయాలనేది మీకు అర్థమవుతుంది. ఇరవై ఆరు అనేది ప్రైమ్ నెంబరా కాదా అనేది ఇప్పుడు చెక్ చేద్దాము, రైట్? ప్రైమ్ నెంబర్ అంటే జనరల్గా ఆ నెం ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, లేదా అదే నెంబర్తోనే డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్తో డివిజిబుల్ కాకూడదు. లేదా మనం ఫ్యాక్టర్స్ విషయంలో వచ్చినప్పుడు ఏమవుతుంది, రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉండకూడదు. ఇక్కడ చూద్దాము, ఫ్యాక్టర్స్ ఆల్రెడీ మీకు ఇందాక వివరించాము. ఏం చెప్పాము, ఒకటి into twenty six, so one into twenty six is equal twenty six. అలాగే two into thirteen is equal to twenty six, అలాగే thirteen into two is equal to twenty six, twenty six into one is equal to twenty. అంటే ఇక్కడ ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అంటే one two thirteen twenty six, right? అంటే నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. సో ప్రైమ్ నెంబర్ అవ్వాలి అంటే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉండకూడదు, రెండు ఫ్యాక్టర్సే ఉండాలి. మరి డివిజిబుల్ మెథడ్లో ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఆరు అనేది ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, అలాగే అదే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలి. అంటే డివిజిబుల్ అంటే శేషం సున్నా వచ్చే విధంగా క్యాన్సిల్ అవ్వాలి. కానీ ఇక్కడ ఏమవుతున్నది, ఇరవై ఆరు అనేది ఒకటితోనూ ఇరవై ఆరుతో పాటు ఇక్కడ రెండుతోనూ డివిజిబుల్ అవుతుంది, అలాగే పదమూడుతోనూ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. మరి ఇది ఏ number? Composite number. Composite number అంటే ఏంటి? కాంపోజిట్ నెంబర్ అంటే ఒకటి కన్నా సారీ రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉండే దానిని కాంపోజిట్ నెంబర్ అని అంటారు. ఇందాక మీకు వివరించాను కదా, ఇక్కడ నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి అది కాంపోజిట్ నెంబర్. సో ఇరవై ఆరు అనేది ప్రైమ్ నెంబర్ కాదు, కాంపోజిట్ నెంబర్. ఇటువంటివి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఇది, రైట్? సో ప్రశ్న ఏమిటంటే which number below is a prime number. ఇక్కడ ఆప్షన్లో సిక్స్టీన్ ఇచ్చాడు, నైన్టీన్ ఇచ్చారు, ట్వంటీ వన్ ఇచ్చారు, ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. ఇందులో ప్రైమ్ నెంబర్ ఏదో మనం ఐడెంటిఫై చేయాలి. సో ఇక్కడ ప్రైమ్ నెంబర్ ఏదంటే నైన్టీన్. ఏ విధంగా నైన్టీన్ ప్రైమ్ నెంబర్ అవుతుందో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ప్రైమ్ నెంబర్ అంటే టూ ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి. అంటే ఇక్కడ చూడండి, One into nineteen is equal to nineteen. అలాగే nineteen into one is equal to nineteen. అంటే ఇక్కడ నైన్టీన్కి prime factors one and nineteen. లేదా మరో రూపంలో డివిజన్ రూపంలో తెలుసుకోవాలి అంటే ఇక్కడ ఇచ్చినటువంటి నైన్టీన్ ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, అంటే రిమైండర్ జీరో వచ్చే విధంగా, శేషం జీరో వచ్చే విధంగా ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, లేదా అదే నెంబర్ నైన్టీన్తో డివిజిబుల్ అవ్వాలి. సో అంతేకాకుండా వేరే నెంబర్తో డివిజిబుల్ కాకూడదు. సో ఇక్కడ దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్, సో ఈ యొక్క ఫ్యాక్టర్స్ అనేటివి రెండే ఉన్నాయి. తర్వాత ఒకటితోనూ అదే నెంబర్తో మాత్రమే డివిజిబుల్ అవుతుంది. కాబట్టి B is the right answer. తక్కినవి prime number కావు, ఎందుకంటే సిక్స్టీన్కి ఫ్యాక్టర్స్ రెండు కన్నా ఎక్కువ. ఓకే, రెండు కన్నా ఎక్కువ కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు, ఏ ప్రైమ్ నెంబర్ కాదు. అలాగే సి అనేది ట్వంటీ వన్ ఇచ్చారు. ఇక్కడ ట్వంటీ వన్ కూడా ఫ్యాక్టర్స్ రెండు కన్నా ఎక్కువ ఉంటాయి, ప్రైమ్ నెంబర్ కాదు. చాలామంది బేస్ నెం బేస్ సంఖ్యలను అంటే ఆడ్ నెంబర్లను ప్రైమ్ నెంబర్స్ అని అనుకుంటారు. అన్ని odd numbers are not a prime number. ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. So one into twenty one is equal to twenty one ఒక ఫ్యాక్టర్. అలాగే సె three into seven is equal to three into seven twenty one. అలాగే seven into three is equal to twenty one. Twenty one into one is equal to twenty one. ఇక్కడ ఏమైంది, దీని యొక్క ట్వంటీ వన్కి ఫ్యాక్టర్స్ తీసుకున్నప్పుడు one three seven two twenty one. ఇక్కడ నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి, right? One three seven twenty one అనేటివి. కాబట్టి ప్రైమ్ నెంబర్కి రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉండకూడదు. కాబట్టి ఇక్కడ ట్వంటీ వన్ అనేది ప్రైమ్ నెంబర్ కాదు. అలాగే ట్వంటీ ఫైవ్ కూడా ప్రైమ్ నెంబర్ కాదు. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో నైన్టీన్ మాత్రమే prime number. So this is the very very important అయినటువంటి క్వశ్చన్, రైట్? ఇది చాలా ఎగ్జామ్లలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. Is one a prime number? ఇక్కడ ఒకటి అనేది ఇచ్చాడు, ఒకటి ప్రైమ్ నెంబర్ అవుతుందా కాదా అన్నారు. చాలామంది ఇటువంటి ప్రశ్న అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఒకటి ప్రైమ్ నెంబర్ అని తప్పు పెడుతూ ఉంటారు. ఓకే, సో ఒకటి అనేది ప్రైమ్ నెంబర్ కాదు కాబట్టి దీనికి answer no, right? No is the right answer. అది ఎలానో మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇందాక మీకు వివరించిన విధంగా ప్రైమ్ నెంబర్ అంటే రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉండాలి, రెండు ఫ్యాక్టర్స్ ఉండాలి. ఇక్కడ గమనించినట్లయితే ఒకటి ఇంటూ ఒకటి, సో దీనికి ఫ్యాక్టరు ఒకటే ఉంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఒకటికి ఫ్యాక్టర్ ఒకటే. సో రెండు ఫ్యాక్టర్స్ ఉండాలి కాబట్టి ఒకటి అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఈ ప్రశ్న which of the following is not a prime number. ఇక్కడ మల్టిపుల్ చాయిస్లో twenty three, twenty nine, thirty one, thirty three ఇచ్చాడు. ఓకే, ఇందులో ప్రైమ్ నెంబర్ కానిది ఏది అని అడిగాడు. ఇట్లా ప్రశ్నను ఇండైరెక్ట్గా కూడా అడుగుతూ ఉంటారు. సాధారణంగా ప్రశ్న ఇచ్చేస్తే అందులో ప్రైమ్ నెంబర్ ఏది ఫైండ్ అవుట్ చేయండి అని అడుగుతారు. కానీ కొన్ని సందర్భంలో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రైమ్ నెంబర్ కానిది ఏది అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇందులో ప్రైమ్ నెంబర్ కానిది తెలుసుకోవాలి ఇక్కడ. ఓకే, ప్రైమ్ నెంబర్ కానిది ఏదంటే మీకు ఇందాక వివరించిన విధంగా ప్రైమ్ నెంబర్ అంటే ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, అలాగే it self అంటే ఆ నెంబరు ఆ నెంబర్తోనే డివిజిబుల్ అవ్వాలి, అప్పుడు మాత్రమే అది ప్రైమ్ నెంబర్ అవుతుంది, వేరే నెంబర్తో డివిజిబుల్ కాకూడదు. అలాగే రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉండాలి. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే థర్టీ త్రీ అనేది రైట్ ఆన్సర్. థర్టీ త్రీ ఎందుకు ప్రైమ్ నెంబర్ కాదు అంటే థర్టీ త్రీకి రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మరి ప్రైమ్ నెంబర్కి రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి. ఇక్కడ చూడండి, థర్టీ త్రీకి factors one into thirty three is equal to thirty three, అలాగే three into eleven is equal to thirty three. So eleven into three is equal to thirty three, అలాగే thirty three into one is equal to thirty three. ఇక్కడ చెప్పండి ఇప్పుడు, సో థర్టీ త్రీకి ఫ్యాక్టర్స్ ఏంటి? One comma three comma eleven comma thirty three. So one three eleven thirty three ఇవి థర్టీ త్రీకి ఫ్యాక్టర్స్. మరి ఫ్యాక్టర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఒకటి రెండు మూడు నాలుగు, ఫోర్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఫోర్ అంటే రెండు కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. మరి రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే ఏమంటారు? Composite number. కాబట్టి this is the right answer. మరి ఇదే రైట్ ఆన్సర్ అని ఎలా చెప్పగలిగామంటే మనం ఈ మెథడ్ ఫాలో అయినప్పుడు వీటికి ఫ్యాక్టర్స్ని ఇక్కడ ఇచ్చిన నెంబర్లో ప్రతిదానికి ఫ్యాక్టర్స్ని రాసుకున్నట్లయితే ఏ దేనికైతే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ కలిగి ఉంటుందో అది రైట్ ఆన్సర్. సో ఇక్కడ అడిగింది which is not a prime number, prime number కానిది ఏది అన్నాడు. సో ఇది థర్టీ త్రీ అనేది ప్రైమ్ నెంబర్ కాదు.